నిజమైన తగ్గింపు. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా! ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. ఆయన దారిద్ర్యము వలన మనము ధనవంతులము కావలెనని యేసు తన్ను తాను రిక్తునిగా చేసుకుని దరిద్రుడాయెను. ఈ రోజులలో లోకము ఒక గొప్ప సాంఘిక సమానత్వము అను దాని గుండా పోవుచున్నది. ప్రారంభపు మిషనరీలు ఈ దేశంలో సేవ చేసినప్పుడు కేవలము ఆర్థికాభివృద్ధి కొరకే ఆలోచించారని నేను అనుకోవడం లేదు. ఆర్థికాభివృద్ధికి అంతము లేదు. కానీ ఆయన దైవత్వము వలన మనము ఆశీర్వదింపబడ్డాము అని బైబిల్ చెప్పుచున్నది. ఆయన దైవత్వాన్ని మనము కలిగి ఉంటే, దైవత్వంలో ఒక భాగము మనలను మనము రిక్తులుగా చేసుకొనుటకు నేర్పించును. నన్నెవరైనా ఒక గేదెను శుభ్రపరచమని అడిగితే నాకు అది చేత కాదు. అయితే యేసు పనిలో భాగంగా ఎవరికైనా ఆ పనిలో సహాయము చేయవలసి వస్తే దానిని నేను చేయుటకు సిద్ధమే. మారుమనసు పొందిన వ్యక్తి దేవుని ప్రతి క్రమశిక్షణకు లోబడి వెళ్ళాలని దేవుడు కోరుచున్నాడు. తగ్గింపుతో కూడిన క్రమశిక్షణ చాలా కష్టము. సాధు సుందర్ సింగ్ గారు తనను తాను పేదవాడుగా చేసుకున్నాడు. కానీ అనేకులను అతడు ధనవంతులుగా మార్చాడు. ఆయన అనేక మందిని ప్రభావితము చేశాడు. వారిలో మా తండ్రి గారు ఒకరు. మా తండ్రి గారు ధన సంపద వెంట పరిగెత్తలేదు. ధనము ఆయనకు చాలా హీనమైనది. ఈ రోజుల్లో రాత్రింబవళ్ళు డబ్బును గూర్చి మాట్లాడుతున్నారు. డబ్బు గలవారే సంతోషముగా ఉంటారని వారి ఉద్దేశము. అన్నీ ఉన్నవాడు సంతోషంగా ఉండలేడు. ఇతరుల అవసరతలు అతనికి అర్థము కావు. అతడు యేసు ఆత్మకు వ్యతిరేకమైన ఆత్మను కలిగి ఉన్నాడు. ఇంకనూ గొప్పవాడు కావాలని ఆశ, అది క్రీస్తును పోలిన ఆశ కాదు. ఒక నిజమైన క్రైస్తవుడు నన్ను నేను ఖాళీ చేసుకోవాలి, నేనింకా తగ్గింపబడాలి, ఆయన హెచ్చింపబడాలి అని అనుకుంటాడు. అందరి ముందు మంచిగా కనిపించాలి అని అనుకోవడం మోసకరమైన శోధన. ఇంకా కావాలి అనే శారీరక లోకాశ మనలో ఎంతమంది జయించగలుగుతున్నారో నాకు తెలియదు. ఆ శిలువ దగ్గర మీలో ఎంతమంది జయించగలుగుతున్నారో నాకు తెలియదు. ఆ శిలువ దగ్గర మీలో ఎంతమంది ఆ శారీరక లోకాశను చంపుతున్నారు? తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. యేసు తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తనను తాను హెచ్చుగా ఎంచుకొనలేదు. కనుక దేవుడు ఆయనను అంతగా హెచ్చించాడు. అది దేవుని మార్గము. అదే మన మార్గముగా ఉండునుగాక.